రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరూ. కానీ ఇక్కడ ఆ లిక్కర్ రేట్లు పెంచడమే కాదు, నాసి రకం లిక్కర్ అమ్ముతున్నారు, సొంత బ్రాండ్లు పెట్టుకున్నారు, ఆరోగ్యాలు పాడవుతున్నాయి. మన కేజీహెచ్ వెళ్తే అందరూ ఇవే. ఈరోజు ఈ బాధలతో ఈరోజు హాస్పిటల్లో చేరిన వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళాలనుకుంటే జగన్ రెడ్డి పాలన ఈరోజు సంక్షేమం లేదు, ఒకవైపు అభివృద్ధి లేదు. ఈ రెండు మరలా chandrababu naidu గారి వల్లే సాధ్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా నమ్మి ఈరోజు జనసేన కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి అందరూ కలిపి ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నన్ను ఎంపిక చేశారు. మీరు ఇప్పటికే 3 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి ప్రాంతం అయినప్పటికీ ఒకసారి మీ అందరికీ కూడా కలిసి నేను అభ్యర్థించాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి ఈ ఆదరణ డెఫినెట్గా నిరంతరం కొనసాగాలంటే ఏ కార్యక్రమాలు చేయాలో అవన్నీ చేసి ఈ ఆదరణ నిరంతరం పొందడానికే ప్రయత్నం చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరూ రేపు రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అభ్యర్థిగా కూడా శ్రీభరత్ గారు మనకి పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. లాస్ట్ టైం చాలా తక్కువ ఓట్ల వ్యవధిలో ఆయన ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇద్దరికీ కూడా 2 ఓట్లు కూడా పార్లమెంట్కి ఇటు అసెంబ్లీకి కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై chandrababu, జై జై chandrababu, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జై జనసేన.